ఈ వచ్చేసి లిటర్ టైంలో ఏంటంటే మెయిన్ పెద్ద బ్రీడ్లో ఏంటంటే వీటికి వచ్చేసి 6 బేబీస్ కానివ్వండి, ఎన్నైనా కానివ్వండి, బేబీస్ వస్తే ఏంటంటే న్యాచురల్ అయితే అవి చాలా కేర్ తీసుకుంటాయి. సో మనం ఏం చేస్తామంటే ఫ్లోరింగ్ కానీ ఇట్లాంటి వాటిలో పెడతాం కాబట్టి తల్లి డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ 1 వీక్ దాకా మన హ్యూమన్ లాగానే వాటికి కూడా చాలా పెయిన్ కానివ్వండి ఇవన్నీ ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే పిల్లలు ఎక్కడున్నాయి ఏంటి అనేది తెలియకుండా వాటి మీద పడుకున్నప్పుడు ఎంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చనిపోతాయి పిల్లలు. సో మనం ఏంటంటే ఆ ఫస్ట్ 1 వీక్ అనేది ఏంటంటే పిల్లల్ని మనం ఒక లిటర్ బాక్స్ అనేది కొన్ని స్టాండర్డ్స్ ప్రకారం చేపిస్తే German Shepherd అనేది ఇప్పుడు ఇది ఎంతైతే ఉందో ఆ హైట్ ఒక 6 ఇంచెస్ కానీ అట్లా పెట్టి ఒక 4 ఇంచెస్లో ఒక చిన్న బోర్డర్ లాగా తయారు చేస్తే బేబీస్ ఏంటంటే దాని కిందకి వెళ్ళిపోతే ప్రెస్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. సో దానివల్ల మనం లిటర్లో ఎక్కువగా సేవ్ చేయడానికి ఉంటుంది. ఇంకా ఎక్కువగా డెత్ అయ్యాయి తల్లి పిల్లల మీద పడుకొని చనిపోయిందని. ఇంకొకటి ఏంటంటే ఇవి ఒక్కొక్కసారి ఏదైనా ఒక్కొక్కసారి వీటికి ఏంటంటే ఫీవర్ వస్తూ ఉంటుంది, తల్లికి వస్తూ ఉంటుంది. సో మనం అది చెక్ చేసుకోలేదనుకోండి, ఆ పిల్లలకు కూడా ఫీవర్ అటాక్ అయ్యి లీటర్ లీటర్ ఫీవర్తో చనిపోవడం ఎక్కువగా మేము చూసింది. ఇంకొకసారి మిల్క్ ఏంటంటే ఇన్ఫెక్షన్ అయిపోయి ఇన్ఫెక్షన్ మిల్క్ పిల్లలు తాగంగానే ఇది అయిపోతూ ఉంటాయి. ఫస్ట్ 1 వీక్ ఎక్కువ ఇష్యూస్ అనమాట. ఇంకొకటి బాగా ఒక్కొక్కసారి ఏంటంటే ఇనిషియల్ డేస్లో ఓవర్ యాంటీబయాటిక్స్ ఇవన్నీ బాడీలో కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా ఉండి మిల్క్ ఇచ్చినప్పుడు ఏంటంటే అవి తట్టుకోలేక కూడా పిల్లలు చనిపోతూ ఉంటాయి. సో ఫస్ట్ ఎందుకైనా కానీ ఫస్ట్ పిల్లలు పెట్టిన తర్వాత ఆ మిల్క్ అనేది మనం శాక్లోంచి మొత్తం ఒకసారి పిండేసామనుకోండి, ఆ తర్వాత పాలు ఇచ్చేసేయచ్చు. ఒకసారి మనం పాలు క్వాలిటీ చూసుకుంటే ఇలా పిండంగానే నార్మల్ మిల్క్ లాగా ఉంటే ఓకే, అలా కాకుండా వైట్గా లేకపోతే ఇన్ఫెక్టెడ్గా మనకి తెలిసిపోతూ ఉంటుంది.
పలుపులుగా.
ఈ ఎట్లా ఉంది ఇది, ఏదైనా ఇన్ఫెక్షన్ లాగా ఉందా లేదా, పాలు చూడంగానే మనకు అర్థమైపోతుంది జనరల్గా. అది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి ఫస్ట్ 1 వీక్ హీట్ రీప్రొడ్యూస్ చేసుకోలేవు అవి. సో మదర్ కూడా ఫస్ట్ టైం అయినప్పుడు ఏంటంటే వాటిని హీట్గా ఉంచడం ఇవన్నీ కూడా తెలియదు. సో ఆ టైంలో మనం ఏంటంటే టెంపరేచర్ 32 దాకా 33 దాకా మనం ఆర్టిఫిషియల్గా మనం ఒక బల్బ్ అనేది అరేంజ్ చేస్తే ఒక 1 ఫీట్ 2 ఫీట్లో ఆ లీటర్ బల్బ్ ఉంటుంది కాబట్టి ఆ హీట్ ఒక కార్నర్లో పెడితే హీట్ కావాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అవంతా అవి ఇక్కడికి వచ్చేస్తూ ఉంటాయి హీట్ దగ్గరికి. హీట్ ఎక్కువైనప్పుడు కొద్దిగా చల్ల ప్రదేశానికి వెళ్తుంది. దీనికి వచ్చేసి లీటర్ బాక్స్ వచ్చేసి 5 5 సైజ్ కానీ 5 4 4 సైజ్ కానీ ఆల్ 4 సైడ్స్ 4 ఫీట్ అట్లా ఒక 15 ఇంచెస్ కానీ 1.5 ఫీట్ కానీ హైట్ పెట్టేసుకుంటే ఒక డోర్ పెట్టేస్తే చిన్న రూమ్లా చేసి నేను ఆల్రెడీ నా లిటర్ బాక్స్ మీకు చూపిస్తాను. అలా చేసుకుంటే మ్యాక్సిమం ఒక 15 డేస్ తర్వాత కళ్ళు తెరిస్తే మదర్తో పాటు అవి కూడా స్టార్ట్ చేస్తే లైట్గా తినటం అనేది మనం సాఫ్ట్గా చేసి ఫుడ్ వాటి దగ్గర పెట్టేస్తే మిల్క్ అనేది ఏంటంటే హెవీ బ్రీడ్స్కి సరిపోవు. సో మనం 15 డేస్ కానీ 3 వీక్స్ రాగానే ఫీడింగ్ కూడా అలా చేసుకుంటే మనం లిటర్స్లో 100% సక్సెస్ అవ్వచ్చు. ఇంకా కామన్గా వచ్చేసి ఏదైనా కొత్త వాళ్ళు వచ్చి లిటర్ చూడటానికి వచ్చినప్పుడు పప్పీస్ పట్టుకున్నప్పుడు ఇన్ఫెక్టెడ్ అవ్వటం, ఆల్రెడీ డాగ్స్కి ఏంటంటే ఈ రేబీస్ అంటే ఇట్లాంటి పార్వో అంటే ఇట్లా వైరల్ డిసీజెస్ చాలా అటాక్ అవుతూ ఉంటాయి. సో అవి యాక్చువల్గా మన ఊర్లో ఉన్న మన నియర్ బై ఉన్న మనం కొద్దిగా ప్రొటెక్టెడ్గా ఉంటాం. బయట నుంచి వచ్చినప్పుడు ఆ చెప్పులు కానివ్వండి అవి కానీ అక్కడే వదిలేయటం, వీటి దగ్గరికి వెళ్ళేటప్పుడు పిల్లలు ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే వాటిని కాస్త మనం శానిటైజ్ చేసుకుని వెళ్ళటం ఇలాంటివి చేస్తూ ఉంటే మ్యాక్సిమం చనిపోవటం అనేది మనం అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే పుట్టిన తర్వాత ఆ వామ్స్ అనేది మదర్ నుంచి కూడా పాస్ అవుతూ ఉంటాయి. సో 2 వీక్స్కి ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే మనకి పప్పీ డీవార్మర్స్ అని ఉంటుంది. 1 kgకి 1 ml dose చొప్పున మనం యూజ్ చేసుకుంటే మనకి అర్థమైపోతుంది. ఒకసారి స్టూల్స్ అబ్జర్వ్ చేస్తే ఏమన్నా ఉన్నాయా లేదా ఏంటి అనేది అట్లా 2 వీక్స్కి ఒకసారి అట్లా మనం అప్ టు 3 మంత్స్ దాకా యూజ్ చేసుకుంటే వాటి డైజెస్టివ్ సిస్టమ్ కానివ్వండి, ఏదైనా పారాసిటీస్ ఉన్నా కానివ్వండి, ఎక్స్టర్నల్ ఏదైనా స్కిన్ రిలేటెడ్ ఉన్నా కానీ మొత్తం క్లియర్ అయిపోతూ ఉంటాయి. సో బెటర్, ఇంకా అసలుకి ఎటువంటి ఇష్యూస్ ఉండదు. వ్యాక్సినేషన్ వచ్చేటప్పటికి వీటికి వచ్చేసి 30 డేస్కి ఒకసారి చేస్తాం. ఫస్ట్ ఏంటంటే మేము ఎక్కువగా ఏం ఫాలో అవుతామంటే హీట్కి వచ్చినప్పుడు హీట్కి వచ్చినప్పుడే మేము డీవార్మింగ్ చేస్తాం తల్లికి. చేసిన తర్వాత వ్యాక్సినేషన్ కూడా చేసేసుకుంటాం. యాక్చువల్గా షెడ్యూల్ మనకి సపోజ్ నెక్స్ట్ మంత్లో ఇది హీట్ టైం అనుకోండి, వ్యాక్సినేషన్ చేసేస్తాం. ఇన్ కేస్ ముందుగా వచ్చిందనుకోండి, వ్యాక్సినేషన్ టైం దగ్గర ఉందనుకోండి, సో ఇమీడియట్గా డివార్మింగ్ అయిపోయిన ఒక 3-5 డేస్కి 1 వీక్ లోపు వ్యాక్సిన్ కూడా చేస్తాం. సో పుట్టబోయే పిల్లలకు కూడా ఆ ఇమ్యూనిటీ అనేది పాస్ అవుతుంది, ప్రాబ్లం ఉండదు. సో పుట్టిన పిల్లలకి 30 డేస్ దాకా తల్లి నుంచి వచ్చే ఇమ్యూనిటీతోనే వ్యాక్సినేషన్తో పని ఉండదు. 30 డేస్కి మనం పప్పీ డీపీ అని వ్యాక్సినేషన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బూస్టర్ డోస్ అని చెప్పేసి మళ్ళీ ఒక 45 డేస్ కానివ్వండి, 60 డేస్ లోపు ఒకసారి వేసుకోవాలి. ఆ టైంలోనే ర్యాబీస్ కూడా వేసుకోవాలి. 3 మంత్స్ టైంలో ఒకసారి ర్యాబీస్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మన సైడు ఏదన్నా బాగా వైరస్ ఎక్కువగా ఉండి స్టిల్ ఇంకా పప్పీస్ చనిపోతున్నాయి, కేసులు ఎక్కువ ఉన్నాయి అనిపించినప్పుడు ఏంటంటే మనం బూస్టర్ డోస్ ఇంకోటి వేసుకుంటే నష్టమేమి ఉండదండి. వ్యాక్సినేషన్ ఓవర్గా అనే ప్రాబ్లం ఏమి ఉండదు. పప్పీ హెల్దీగా ఉండటానికి ఆ వ్యాక్సినేషన్ అనేది. సో వీక్ అయితే అవ్వవు. 6 మంత్స్కి ఒకసారి. ఆ తర్వాత ఏంటంటే ఎవ్రీ ఇయర్లీ వన్స్ చేసుకుంటే సరిపోతుంది. డీవార్మింగ్ అనేది ఇప్పుడు న్యాచురల్ మన గడ్డిలోనో అట్లా బయట తిరుగుతా అట్లా ఉంటే ఎవ్రీ మంత్ 3 మంత్స్కి ఒకసారి డీవార్మింగ్ చేసుకుంటే మనకు అర్థమవుతుందండి. డాగ్స్ సరిగ్గా తినకపోయినా అట్లా వాటి ఇది ఉన్నప్పుడు మనం డీవార్మింగ్ చేసుకుంటే లోపల ఉన్న వామ్స్ అన్నీ పోతాయి. ఇప్పుడు కొత్తగా మార్కెట్లో బ్రెవాక్టో అనే ఒక టాబ్లెట్ వచ్చిందండి. కొద్దిగా ఎక్స్పెన్సివ్, కాకపోతే నేను ప్రాక్టికల్గా చూసింది ఏంటంటే ఇప్పుడు బయట తిరిగే డాగ్స్కి కానీ ఇట్లాంటి వాటికి, ఇట్లాంటి కాస్ట్లీ డాగ్స్కి ఏంటంటే అలాంటి టాబ్లెట్ ఒకటి వేసుకుంటే యాక్చువల్గా కంపెనీ వాడే 2 years అలా చెప్తాడు. అది మోర్ దెన్ 3 years కూడా దీని మీద టిక్స్ అనేది మీరు వాంటెడ్గా ఏదైనా టిక్స్ తీసుకొచ్చి వీటి మీద వేసినా కానీ అవే పోతాయి, ఇక్కడి నుంచి చనిపోవటం లేకపోతే పారిపోవటం జరుగుతుంది. మీరన్నీ చూసుకుంటే ఒక్కదానికి కూడా ఇంత పెద్ద కెనల్లో డాగ్స్ క్యాట్స్ అన్నీ ఉంటాయి, అయినా కానీ మీకు ఒక్క టిక్ కూడా కనపడదు. మామూలు జనరల్గా మీరు చూస్తే బయటే చాలా కుక్కలు టిక్స్, గోమర్లు, స్కిన్ అంతా ఇదైపోయి అట్లా ఉన్నాయి. కానీ మన దగ్గర మాత్రం అట్లా ఉండదు. ఎందుకంటే మనం ఆ బ్రావాక్టో టాబ్లెట్స్ చాలా బాగా పనిచేస్తున్నాయి. అదండి జనరల్గా 3 months ఇవేంటంటే కాస్త బయటికి అట్లా వదిలి పెట్టినప్పుడు ఏ పడితే నోట్లో పెట్టుకొని అట్లా కొద్దిగా బ్యాక్టీరియాలు కానివ్వండి ఇట్లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సీజనల్గా బయట ఏదైతే ఉందో అవి అటాక్ అవ్వడానికి 100% ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. డాగ్స్ మ్యాక్సిమం ఒక 1 year దాటిందంటే అవి చనిపోయే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఈ 1 year లోపు ఏంటంటే బయట వైరల్గా ఉండి వీళ్ళు ఏంటంటే వ్యాక్సినేషన్ తక్కువ ఇస్తున్నారని చెప్పి అట్లా కొన్ని కక్కుర్తి పడుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే డాగ్స్ ఎక్కువ చనిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి.
అలా కాకుండా కాస్త మంచిగా ఇప్పుడు మనం అమ్మే అతని దగ్గర ఫ్రీజర్లో బాగానే ఉంటుంది, కానీ అతని దగ్గరకు వచ్చేటప్పుడు ఆ ఫ్రీజింగ్ అనేది ఎలా ఉందో తెలియదు. సో అట్లాంటివి కొద్దిగా మనం అందుకే వన్ టైం కాకపోయినా 2 టైమ్స్ చేసుకుంటే కాస్త సేఫ్ సైడ్ ఉంటాం. మేమేంటంటే ప్రాపర్ ఐసోలేటెడ్లో ఉంటాయి మా డాగ్స్ అన్నీ. ఓన్లీ డాగ్ షోస్కి వెళ్ళేటప్పుడే గ్రౌండ్ ప్రాక్టీస్కి మన దగ్గరే ఇక్కడ అంతా ట్రాక్ ఉంది, ఇక్కడ లోకల్లోనే ప్రాక్టీస్ చేస్తూ ఉంటాయి. చిన్న సైజ్ పూల్ ఉంది, ఆ పూల్లోనే ఎక్సర్సైజెస్ అన్నీ చేస్తూ ఉంటాయి. సో మన ఓన్లీ షో అప్పుడే మనం గ్రౌండ్కి తీసుకెళ్తూ ఉంటాం. ఆ టైంలోనే మనకి ఆ టైంలో కూడా ఒక 1 వీక్ 10 డేస్ చేస్తూ ఉంటే బయట మనం ఎలాగో ట్యాబ్లెట్స్ వాడతాం కాబట్టి నో ప్రాబ్లం. సో పిల్లల విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ 3 months ఇలాంటివి వ్యాక్సినేషన్ ఫెయిల్ అయ్యి పార్వో అటాక్, డిస్టెంబర్ అటాక్ ఇట్లాంటి ఎక్కువగా నేను చూసినవి ఏంటంటే వామిటింగ్స్, మోషన్స్ ఇలా అయ్యి చనిపోతూ ఉంటాయి. చాలామంది ఫ్రెండ్స్ దగ్గర మేము ఎక్కువగా చూస్తూ ఉంటాను. సో వ్యాక్సినేషన్ వేయించామంటే వేయించామంటారు, అయినా కానీ చనిపోతూ ఉంటాయి. సో ఎక్కువగా నేను అది ఇంకొకటి ఏంటంటే ఎక్కువ కొన్ని డాగ్స్కి అన్నీ వేసినా ఏది చేసినా అవి జెనెటికల్గానే హార్ట్ వీక్గా వస్తూ ఉంటాయి, హార్ట్ స్ట్రోక్స్ వచ్చి చనిపోతూ ఉంటాయి పిల్లలు. అవి కూడా మనకి అనాలిసిస్ చేయడం కూడా చాలా కష్టం అవుతుంది. ఇక్కడ ఏంటంటే మనకి వెటనరీలో కొద్దిగా బర్రెలకి ఒకటే ఒక మాదిరిగా ట్రీట్మెంట్ జరుగుతుంది, కుక్కలంటే ఇంకా చాలా కష్టం. ఒక గన్నవరంలోనే కొంతమంది స్పెషలిస్టులు ఉన్నారు. ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే మనకి గన్నవరం పరిగెత్తాలి. సో బెటర్ ఏంటంటే మేము క్యూర్ is better than ఇదని, ప్రివెన్షన్ అని, prevention is better than cure అని. సో ఎక్కువగా మనం అదే ఫాలో అవుతూ ఉంటాం. రోగాలు వచ్చేదాకా తెచ్చుకోకుండా మనం ఇనిషియల్గానే కుక్క కండిషన్ బట్టి న్యూట్రిషన్ ఫీడ్ ఇవ్వటం కానీ అన్నీ చేసుకుంటూ ఉంటాం. అందువల్ల మన డాగ్స్ ఎప్పుడు కూడా బాగుంటాయి అన్నీ.